హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి, మీరు చూస్తున్నారు A one news channel. Friends, మన జియో ఫార్టీకి సంబంధించి అయితే నిన్న ఒక మనం ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో కూడా బాగానే వైరల్ అయింది. అయితే జియో ఫార్టీ సిక్స్ అనేది కొట్టేయడానికి కారణం ఏంది, అసలు జియో ఫార్టీ సిక్స్ Highcourt లో ఏం జరిగిందని చెప్పి నేను ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఆ వీడియోలో నిన్న కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నా, కానీ మొత్తం మ్యాటర్ తెలిసిన తర్వాతనే మన వీడియో చేస్తే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ ఈరోజు ఒక వీడియో చేస్తున్నా. జియో ఫార్టీ సిక్స్ అభ్యర్థులారా, ఈ వీడియో మాత్రం మీరు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి న్యూస్ అయితే ఉండబోతా ఉంది, మిస్ కాకుండా చూడండి. అండ్ ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వాస్తవానికి అభ్యర్థులారా, ఇక్కడ జియో ఫార్టీ సిక్స్ అనేది ఖచ్చితంగా కోర్టులో అయ్యే అంశమే, ఖచ్చితంగా అవుతుంది ఇది. ఎందుకంటే మొన్న విద్యాసాగర్ రావు సార్ వాయించినప్పుడు కూడా అసలు ఏ విధంగా వాయించారో మీ అందరూ చూసిన ముచ్చటే అది. అది అయ్యేదే కానీ మరి ప్రభుత్వం కానీ లేదా మళ్ళీ తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి కానీ లేదా అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి అర్థం కాని ముచ్చట ఉన్నది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇక్కడ మూడు పాయింట్ ఇక్కడ మూడు పాయింట్లు మాట్లాడదలుచుకున్నా. నెంబర్ వన్ ఏంటంటే, ఇక్కడ ఒక ప్రచారం ఏం జరిగిందంటే, వాస్తవానికి ఓన్లీ జియో ఫార్టీ సిక్స్ మీద కేసు వేసిన వాళ్ళకే న్యాయం జరుగుతుంది, పిటిషనరీ బెనిఫిట్ జరుగుతుంది, పిటిషనరీ పిటిషన్ వేసిన వాళ్ళకే జాబులు వస్తాయని చెప్పి ఒక ఒక ఊహ పైకి వచ్చింది. కాబట్టి దానివల్ల కూడా కొంచెం ఆపుంటారు. ఎందుకంటే ఓన్లీ పిటిషనరీ బెనిఫిట్స్కి ఇస్తే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మరి మిగతా వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి మళ్ళీ కోర్టులు కేసు వేస్తుంటే మళ్ళీ మళ్ళీ మేము వాదించాలి, మళ్ళీ వాళ్ళకి తర్వాత ఇవ్వాల్సి వస్తుంది కదా. మళ్ళీ జీ ఫార్టీ సిక్స్ అని సవరించడం వల్ల మరి ఇంత బాధ ఎవరు పడతారు, ఎంత మాకెందుకు అని చెప్పేసి కోర్టు అనుకొని ఉండొచ్చేమో అని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇది మా పరిధిలోకి రాదు అని చెప్పేసి డిస్మిస్ చేసిందని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ జియో ఫార్టీ సిక్స్ వల్ల నష్టపోయిన అభ్యర్థులు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఇక్కడ వన్ మార్క్తోనూ హాఫ్ మార్క్తోనూ పోయిన అభ్యర్థులు కొంతమంది ఉన్నారు. ఇక్కడ జియో ఫార్టీ సిక్స్ సవరించినా కానీ ఎంతమంది కానీ వేయాలి పోస్టులు ఇక్కడ ఒకసారి మీరు ఆలోచన చేయండి. సుమారు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు జిల్లా జిల్లాకు సపరేటు, సరే మన ఫార్టీ సిక్స్ లేని హైదరాబాద్ మిగతా పక్కన పెడితే నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, ఖమ్మం కానీ, కరీంనగర్ కానీ, మహబూబ్నగర్ కానీ మిగతా జిల్లా జిల్లా జిల్లాకు ఒక కట్ ఆఫ్ ఉంటుంది. క్యాస్ట్ పరంగా ఒక కట్ ఆఫ్ ఉంటుంది. కొంతమందికి ఎన్సీసీ ఉంటుంది, కొంతమందికి క్యాస్ట్లో కూడా ఎన్సీసీ ఉంటాయి, కొంతమంది స్పోర్ట్స్ కోటా కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ కట్ ఆఫ్ అనేది కొంచెం తారుమారు అయ్యే అవకాశం ఉంటుంది. జియో ఫార్టీ సిక్స్ అనేది సవరించడం వల్ల కొంచెం కట్ ఆఫ్ అనేది తారుమారు అయ్యే అవకాశం ఉంటుంది. ట్రైనింగ్ లోడు బయటకు రావచ్చు, బయట ఉన్న ట్రైనింగ్ పోయే అవకాశం ఉంటుంది. ఈ ఇప్పుడు ఎంత ఎందుకు రాబాయి, ఎంత ఈ కలగూర గంపలాగా ఎంత చిక్కుముడి ఎంత పెట్టుకోవడం వల్ల పెద్ద తలనొప్పి అని చెప్పేసి కూడా అనుకోని ఉండొచ్చు. ఇక్కడ మనకి ఇంకొక అన్యాయం ఏం జరుగుతూ ఉందంటే మిత్రులారా గమనించాలా. సరే ఫార్టీ సిక్స్ అనేది ఓకే, గత పద్నాలుగు నెలల నుంచి కూడా మన మిత్రులు చాలా మంది పోరాడుతూ ఉన్నారు, సంతోషం. ఫార్టీ సిక్స్ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే, ఎందుకంటే ఖచ్చితంగా ఇది గ్రామీణ నిరుపేద విద్యార్థులకు అన్యాయం చేసే జీవో ఇది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె ఓడగొట్టినాం. మళ్ళీ ఈరోజు అధికారంలో ఉన్న Congress పార్టీ పెద్దలు కూడా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జియో ఫార్టీకి సవరిస్తాం, మీ అందరికీ న్యాయం చేస్తాం, Tssp బెటాలియన్ పోస్టులు కూడా ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పి ఇన్ని రోజులు వాళ్ళని తిప్పించుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకొని ఇప్పుడు ఇన్ని రోజులు నవ్వి నవ్వి తుప్పుకొని ఊస్తే మన అవసరపడ్డట్టు అట్లా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. కాబట్టి అర్థం చేసుకోండి మిత్రులారా, మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఎవరు మీ వైపు ఉన్నారు, ఎవరు మీ వైపు లేరు అని చెప్పేసి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఇంకొక ముచ్చట ఏంటంటే, చాలా మంది అభ్యర్థులు కూడా సరే ఓకే డిస్మిస్ కాపీ తీసుకొని Supreme court కి వెళ్ళొచ్చు, కరెక్ట్ న్యాయం జరిగితే Supreme court కి వెళ్ళొచ్చు, Supreme court కి వెళ్తే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంతమంది అంటా ఉన్నారు. ఓకే, తప్పు లేదు, ఎందుకంటే మనకు న్యాయం ఎక్కడో ఇప్పుడు న్యాయం ఫస్ట్ ఎట్లా కింద నుంచి కింద నుంచి మనం వెళ్తాం, ఫస్ట్ రాజకీయ నాయకులు కలుస్తాం, కలవకుండా Highcourt పోతాం, Highcourt కాదు Supreme court అట్లా అట్లా తిరుగుతున్నాం. కాబట్టి తప్పు లేదు, Supreme court పోవడం కూడా తప్పేం లేదు, ఏం కాదు, ఇబ్బంది లేదు, వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. కానీ ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే Supreme court Supreme court లో కేసు వేయడం అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. సుమారు ఇరవై ముప్పై లక్షల దాకా సింపుల్గా అవుతాయి. అండ్ అందులోనే ఎమ్మటే అందులో కేసు ఫైల్ కాదు, కేసు ఫైల్ అయినా కానీ చాలా అంటే చాలా టైం పడుతుంది, మినిమం వన్ ఇయర్ పడే అవకాశం ఉంటుంది. లాయర్లను కూడా కరెక్ట్గా వెతుక్కోవాలి మీరు, చాలా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి నా ముచ్చట అంతే. సరే మీకు నమ్మకం ఉంది, నిజంగానే జియో ఫార్టీ సిక్స్ అవుతుంది అని చెప్పేసి నమ్మకం ఉంటే కేసు వేయండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నా నేను కూడా గ్రామీణ విద్యార్థిగా నాకు కూడా సరే మన నష్టపోయిన జియో ఫార్టీ సిక్స్ అభ్యర్థులు జరగాలి, న్యాయం జరగాలి, మెరిట్ అభ్యర్థులు కానీ కనీసం న్యాయం జరగాలని చెప్పేసి కోరుకునే వ్యక్తిని నేను. ఫస్ట్ నుంచి కూడా జియో ఫార్టీ సిక్స్కి అగైనెస్ట్గానే నేను బయట మాట్లాడడం జరుగుతుంది, వీడియోలు చెప్పడం జరుగుతుంది, ఇంకా చాలా చాలా కూడా చేయడం జరిగింది. మీకు కూడా తెలుసు, నేను జియో ఫార్టీ సిక్స్ తీసేసిన మన నిరుద్యోగుల నిరుద్యోగులు ఉన్న గ్రామీణ అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా నా ఆవేదన అనమాట. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మరి ఎస్ నెక్స్ట్ notification కూడా జియో ఫార్టీ సిక్స్ ఉంటుందా లేదా అని ఇక్కడ పెద్ద చిక్కు ప్రశ్న. నాకు తెలిసి అయితే మనం మనం ఇప్పుడు కానీ బయటకు వచ్చి పోరాడకపోతే వచ్చే notification లో కూడా నెక్స్ట్ భవిష్యత్ తరాలు కూడా ఈ ఫార్టీ సిక్స్ అనే వైరస్ ఖచ్చితంగా చుట్టుకుంటుంది. ఖచ్చితంగా నిరుద్యోగులు నిరు మన గ్రామంలో ఉన్న నిరుద్యోగులు నష్టపోవాల్సి వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మనం ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే తక్షణం మన పరిస్థితి ఏంటంటే సరే ఈ notification అంటే సరే అయితే అవుతుంది, సరే ముచ్చట కానీ నెక్స్ట్ notification సరే జియో ఫార్టీ సిక్స్ తీసేయాలని చెప్పేసి మనం ఇప్పటి నుంచి బయటకు వచ్చి పోరాటం చేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా మేలుకొని సరే మన భవిష్యత్ తరాలకైనా మనం న్యాయం అందించడం వల్ల ఏదో మన భవిష్యత్ తరాలు కూడా మనం చెప్పుకుంటే అరే ఇంత వీళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఫార్టీ సిక్స్ తీసేసారు, మనకు జాబులు వచ్చినాయని చెప్పేసి. అయితే ఆ రోజు వాస్తవానికి మరి కోర్టులో కూడా ఏ విధంగా జరిగిన వాదనలు అంటే ఐదు రాబోయే Supreme court లో కేసు అన్నట్టు ఉన్నది. కానీ మళ్ళీ చూ తర్వాత చూడడానికి పోతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ముచ్చట లేకుండా అయిపోయినది. అయితే వీళ్ళు మరి కోర్టులో వాదిస్తుర్రా, మరి నిజంగానే మరి వాదిస్తుర్రా లేదా ముచ్చట ఇదంతా మనకు తెలియని ముచ్చట ఉన్నది ఇదంతా. కాబట్టి దీన్ని మీరు ఖచ్చితంగా చూడాలి, ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అప్పటిదాకా మంచి జరిగింది, తెల్లారి ఉదయం ఎమ్మటే లేదు ఇది డిస్మిస్ చేస్తున్నాం, జియో ఫార్టీ సిక్స్ మీద వేసిన రిట్లన్నీ మేము కట్ చేస్తున్నాం, ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి అన్నది ఎట్లా, దీని వెనక ఏదో రాజకీయ కుట్ర ఉందని చెప్పేసి కూడా మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి అర్థం చేసుకోండి మిత్రులారా, ఇప్పటికైనా మేల్కోండి. నెక్స్ట్ notification అయినా సరే జియో ఫార్టీ సిక్స్ అయినా లేకుండా చేద్దాం, ఇప్పటికైనా సరే బయటికి రండి, పోరాడదాం. సమస్య మనది, మనం బయటికి రావాలా, ఎవడు బయటికి రాడు. ఎవడు సరే ఎవడైనా సరే సొంత రాజకీయ సొంత ప్రయోజనం కోసం సొంత రాజకీయాల కోసం వాడుకొని వదిలితారు ఒక్కొక్కడు. వాస్తవానికి గ్రూప్ టూ వాయిదాప్పుడు కూడా కష్టపడింది నేను. ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీలో అరెస్ట్ కావడం జరిగింది. అలాగే ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీ నుంచి సుమారు అశోక్ నగర్ సిగ్నల్ దాకా సుమారు ఒక వెయ్యి మంది అభ్యర్థులతో ర్యాలీగా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ఒక ఏడెనిమిది సార్లు కూడా అరెస్ట్ కావడం జరిగింది నేను. కానీ ఇంతవరకు ఏది నా సొంత స్వలాభం కోసం కానీ ఏ లాభం కోసం ఇంతవరకు ఎవరి దగ్గర కలవలే, ఎవరి దగ్గర కూడా ఏం చేయని పరిస్థితి. ఎందుకంటే నేను అందరి కోసం పోరాటం చేసినా అక్కడ అందరికి న్యాయం జరిగింది అనిపించింది కాబట్టి నేను కూడా సైలెంట్ అయిపోయినా. వాస్తవానికి మనం గ్రూప్ టూ పోస్టులు పెంపు కోసం చేసినా కానీ ఆయన ఐదో వేసి కూర్చున్నాడు. గ్రూప్ టూ పోస్టులు కూడా ఖచ్చితంగా పెంచాల్సిందే. పెంచకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి కూడా మెడలు వంచైనా సరే ఖచ్చితంగా గ్రూప్ టూ పోస్టులు పెంచిస్తామని నేను చెప్తా ఉన్నా. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చే T S L P R B S I N constable notification, sorry T G P R B అనుకుంటా, వీళ్ళు వచ్చి పేర్లు మార్చడం తప్ప చేసింది ఏం లేదు నాకు తెలిసి. టీఎస్పీఎస్సీ టీజీపీఎస్సీ చేసారు, Tslprb టీజీ TGPRB చేసారు, అంతకుమించి ఏముండదు తొక్క, వీళ్ళు చేసింది ఏం లేదు నాకు తెలిసి అయితే అంతకుమించి. కాబట్టి నెక్స్ట్ వచ్చే notification కూడా ఖచ్చితంగా conistable notification పదివేలు పదిహేను వేల conistable ఉండాలా, ఎస్ఐలు కూడా సుమారు ఒక వెయ్యి పోస్టులు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే నెక్స్ట్ వచ్చే notification సరే జియో ఫార్టీ సిక్స్ అనేది తీసేయండి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఈ జియో ఫార్టీ సిక్స్ అనేది కొంచెం ప్రెసిడెన్షియల్ ఆర్డర్ది కొంచెం బాగా చిక్కుతో కూడుకున్న సమస్య. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని మనం రిఫ్లెక్ట్ చేయడం అనేది చాలా పెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఒక్కసారి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవడం అనేది కుదరని పని కాబట్టి సరే ఇక ఫార్టీ సిక్స్ అనేది మరి దాని గురించి కూడా ఆలోచించి ఉంటారు కోర్టు వాళ్ళు కూడా. మరి రాజకీయ కోణం ఉందా ఏది ఉందా మనకి ఫైనల్ కట్టి అయితే మనకు తెలియదు. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థి ద్వారా మీరైతే అనవసరంగా ఈ రాజకీయాల బలి బలిగామకండి, మీకు వచ్చేది ఉండదు ఏముండదు. ఇప్పటికైనా సరే సరే దీని మీద కూడా పోరాడుతూ మీ టైం వేస్ట్ చేసుకోకుండా నెక్స్ట్ notification కూడా చదవండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మనకి అంతిమంగా కావాల్సింది ఒక ఉద్యోగం, ఎస్ ఒక కాకి డ్రెస్ ఏదో ఒక ఉద్యోగం కొట్టుకుని పోవాలంతే. ఈ రాజకీయాలు గీకీలు అన్నీ వేస్ట్ తమ్ముళ్ళు నేను చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ అవసరానికి వాడుకొని వదిలేసే రకాలు. ఇక్కడ ఏమవుతుందంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోరు, కష్టం ఒకంది ఫలితం ఒకంది ఉంటుంది. ఎప్పుడైనా సరే కష్టపడేది ఒకడు, ఫలితం ఇంకొకరికి ఉంటుంది ఆడ. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా దేని విధంగా చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ notification కైనా సరే ఫార్టీ సిక్స్ లేకుండా పోరాటం చేద్దాం. ఇప్పటి నుంచి మనం అనుకుంటేనే అప్పటికే ఫార్టీ సిక్స్ అనేది తీస్తాం. అప్పటికప్పుడు notification వచ్చి చేస్తే ఇట్నే ఉంటుంది ముచ్చటగా. వాళ్ళు ఏమంటారు అంత ముందు కూడా సార్ ఫార్టీ సిక్స్ అంటే ఫస్ట్ notification వచ్చినప్పుడే ఉంది కదా రాబాయ్, మరి మీరు ఇప్పుడు వచ్చి చేసిన ఇంకా లేట్ అయింది అని చెప్పేసి కూడా అంటారు కావాలంటే. కానీ వాస్తవానికి పద్నాలుగు నెలలు కూడా మామూలు పోరాటం చేయలేదు. ఆ రోజు ఆనాడు రాముల వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తే ఈనాడు జియో ఫార్టీ సిక్స్ అభ్యర్థులు పద్నాలుగు నెలలు వనవాసం చేశారు. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ అవకాశం వస్తుంది, వినియోగించుకోండి. అలాగే జియో ఫార్టీకి సంబంధించి కూడా ఖచ్చితంగా ఇదైతే రాజకీయ కుట్ర అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అన్ని రోజులు చేసి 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 కూడా కొలిక్కొచ్చింది, ఇంక అయిపోయిందిరా అన్న టైంకి ఇక చేతికి నోటి నోటి కాడికి ముద్దొచ్చిన తర్వాత ఎవరో ఎవరు చేయగలుగు ఎవరు కాళ్ళు కింద పడ్డట్టు అయిపోయింది పరిస్థితి. వర్ణనాతీతం జియో ఫార్టీ అభ్యర్థుల బాధ, ఇంటికి ఇంటికి పోలేని పరిస్థితి, ఇంటి దగ్గర ముఖం చూపించుకోలేని పరిస్థితి. సుమారు సంవత్సరం పాటు టైం వేస్ట్ చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఎట్లా మరి? కనీసం ఇప్పుడు హైదరాబాద్లో మిగిలిన పోస్టులు ఉన్నాయి, అవన్నీ ఇవ్వచ్చు కదా. Tssp బెటాలియన్ సంబంధించి పదమూడు వందల ఇరవై పోస్టులు మిగిలినాయి, అవైనా సరే కొంచెం కట్ ఆఫ్ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ notification కలపడం ఏంటి ఎందుకు, మళ్ళీ వాళ్ళ సర్వీస్ అంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళకన్నా ఇవ్వండి, మెరిట్లో ఉన్న అభ్యర్థులకు ఇవ్వండి. లేదంటే సూపర్ నెంబర్ పోస్టులను సృష్టించండి. లేదంటే ఓన్లీ టీఎస్పీఎస్సీ వరకు జియో ఫార్టీ సిక్స్ అనేది సవరిస్తున్నాం అని చెప్పి చెప్పి ఒక జియో తీసుకురండి. ఏం కాదు తీసుకురావచ్చు, పెద్ద సమస్య ఏం కాదు ఇది.
ఏమంటారు మన తెడ్డు నది దాటి ఓడమల్లన, తెడ్డు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు అట్లున్నది పరిస్థితి. అవసరం ఉన్నంతసేపు ఎలక్షన్ల వరకు అందరూ వాడుకున్నారు. అయిపోయిన తర్వాత Go46 లేదు, ఆ గ్రూప్ టూ పోస్టుల పెంపు లేదు, ఆ గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ గురించి మాట్లాడేది లేదు, ఆ గురుకుల గురించి పట్టించుకునేది లేదు. అన్ని సమస్యలు అట్నే ఎక్కడేసినా గొంగడు అక్కడ అట్నే ఉన్నాయి మొత్తం సమస్యలు, ఎవడు పట్టించుకుంటూ లేదు. వీళ్ళు ఎంత చేయకుండా అది అది ఓపెన్ చేయడు, ఇది ఓపెన్ చేయడు, ఆల్రెడీ అంతకుముందున్న ప్రభుత్వం పెట్టిన పేర్లు మార్చుడు, ఇదే ముచ్చట వీళ్ళది, ఏమి లేదు. ఇక ఆయన ఢిల్లీకి హైదరాబాద్కి, హైదరాబాద్ ఢిల్లీని తిరిగిపోయి తిరగనే సరిపోయి ఏం చేసేటట్టుందని ఇక్కడ ఏం పనిచేసేటట్టుంది. ఢిల్లీ నుంచి పరిపాలిస్తున్నావా ఇక్కడి నుంచి పరిపాలిస్తున్నావు నువ్వు? నాకు అర్థం కావట్లా. కాబట్టి ఆలోచన చేయండి మిత్రులారా. ఈయనేదో మంచి సరే, ఈయనేదో మనకి చేస్తాడు, నిరుద్యోగ సమస్యలు తీరుస్తాడు, నిరుద్యోగ బాధ అర్థం చేసుకొని చెప్పేసి గద్దె ఎక్కిస్తే ఇంకా ముందు అంత ముందు కంటే ఈయన ఇంకెక్కువైనాడు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇప్పటికైనా సరే Go46 అభ్యర్థులారా, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందంటే Supreme court వరకు కూడా వెళ్ళండి, కానీ మంచి లాయర్ని పెట్టుకోండి. మళ్ళీ ఇటువంటి ఈ రాజకీయ కోణాలు కాకుండా మాత్రం మీరు రాజకీయ ట్రాప్లో మాత్రం పడొద్దని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇది రోజుకున్న వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ వచ్చే టీఎస్ TGPRB notification లో ఎన్ని ఎస్ఐలు ఉంటాయి, ఎన్ని conistable ఉంటాయి అని చెప్పేసి కూడా ఒక వీడియో క్లియర్ కట్ చేస్తా. అలాగే అశోక్ నగర్లో ఉన్న కూడా అశోక్ నగర్లో కూడా ఉన్న ఈ కోచింగ్ సెంటర్ల మాఫియా గురించి కూడా, నిరుద్యోగుల రక్తాన్ని ఎట్ట తాగుతున్నారు వీళ్ళు అని చెప్పేసి కూడా, నిరుద్యోగులని పట్ల పట్టి బిడిస్తారు అని చెప్పేసి ఒక వీడియో చేస్తాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే మనందరం నిరుద్యోగులం, ప్రతి ఒక్కళ్ళం జిల్లాల నుంచి ఊర్ల నుంచి అమ్మ అయ్య కాళ్ళు పట్టుకొని వాళ్ళు అప్పు చేస్తే మనం ఇక్కడికి వచ్చి చదువుకుంటా ఉన్నాం. చాలామంది అమ్మ నాన్న కూడా ఇంటి దగ్గర కూలి పనికి వెళ్ళి పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చిక్కడపల్లి లైబ్రరీ పక్కన ఇక్కడ రూమ్లు చూసుకుంటే మీకు అర్థమవుతుంది, చిన్న చిన్న ఇరుకు రూమ్లో ఒక్కడు ఒక్కరు ఒక్కడు పట్టే రూమ్లో ముగ్గురు ఉంటారు. ఇరుకు ఇరుకు రూమ్లో పనుకోనికి సరిగ్గా ప్లేస్ ఉండదు, కూర్చోడానికి కూడా సరిగ్గా ప్లేస్ ఉండదు. అయినా సరే ఏదో ఒక జాబ్ కొట్టుకొని పోదాం అన్నట్టు వస్తే మీరు ఈ నిరుపేద విద్యార్థుల దగ్గర కూడా ఇట్లా ముక్కు పిండి వసూలు చేస్తే ఎట్లా? మేమేమైనా పుక్కర్లు ఏమంటున్నావా? లేదు కదా. ఇప్పుడు సపోజ్ నువ్వు పదివేలు పదివేలు అన్నావు ఎగ్జామ్, సపోజ్ పదివేలు ఫీజు అన్నావు, ఒక ఐదు వేలకి ఇవ్వమంటున్నావు, సగానికి ఇవ్వమంటున్నావు అంతే. పుక్కర్లు కూడా నీకేమీ వద్దు, ఎందుకంటే సరే నీకు కూడా స్టాఫ్ ఉంటుంది, గీఫ్ ఉంటుంది, మెయింటెనెన్స్ అంత ఉంటుంది. సరే నేను దీని గురించి మొత్తం క్లియర్గా ఇంకో వీడియో చేస్తా, ఈ వీడియోలో వద్దు. కానీ ఇది ఈ రోజుకున్న వీడియో అయితే. ఫార్టీ సిక్స్ అభ్యర్థులారా ధైర్యంగా ఉండండి, కన్నీళ్ళొద్దు, పొట్లాడదాం, ఖచ్చితంగా పోరాడదాం. మరొక నిరుద్యోగ గొంతుకై ఖచ్చితంగా ఈ Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం. ఎందుకంటే ఇక ఏడుపుడు గీర్పుడు కాళ్ళు పట్టుకోవడం వద్దు, ఇక గుద్ది గుంజుకుందాం రా భయ్, హక్కు మన హక్కులు మనం గుద్ది గుంజుకోవాలంతే. ఇక బదులాడు అన్న ఇది ఒక్కసారి చూడండి, ఇది ఒక్కసారి ఫార్టీ సిక్స్ ఇవ్వండి, వానకాలు వీనకాలు పట్టుకోలేదు లేదు. ఇక ఇక గుద్ది గుంజుకుందామే, వద్దు అలవాటు. ఇక ఇక బదిలాడింది చాలు ఇప్పటి వరకు, ఇక గుద్ది గుంజుకుందాం, మన హక్కులు మనం సాధించుకుందాం. ఖచ్చితంగా నేను కూడా ఈ పోరాటంలో ముందుంటా అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఏ నిరుద్యోగ సమస్య వచ్చినా నేను ముందుంటా అని చెప్పే విషయం మీకు కూడా మీకు తెలుసు. ఎందుకంటే ప్రతి నిరుద్యోగ సమస్య మీద నేను ముందుంటా. మళ్ళీ మనం ఏనాడు కూడా ఏ రాజకీయం చేయం, ఏమి చేయం, ఓన్లీ నిరుద్యోగుల పక్షాన్ని నిలబడతాం. ఏ స్వలాభం లేకుండా కేవలం నిరుద్యోగుల కోసం పనిచేస్తున్నాం మనం. మీకు కూడా తెలుసా ముచ్చట ఇది. సరే ఈ రోజుకున్న వీడియో అయితే మళ్ళీ తర్వాత కలుద్దాం.